హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సాంబార్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. వన్ కప్ కందిపప్పు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రం చేసుకోవాలి. వన్ కప్ కందిపప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి నాలుగు విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. బౌల్లో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని పది నిమిషాల పాటు నానబెట్టాలి. నేను ఈ సాంబార్ చేయడం కోసము మునక్కాయలు, వంకాయలు వాడుతున్నాను. మీరు వేరే ఏ కాయగూరలైనా వేసుకోవచ్చు. ఈ విధంగా మునక్కాయలు, వంకాయలన్నీ కట్ చేసి తీసుకోవాలి. బౌల్లో వాటర్ తీసుకొని అందులో వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం కట్ చేసిన కాయలన్నీ ఇందులో వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వంకాయలు కలర్ మారకుండా ఉంటుంది. ఇది పక్కన పెట్టుకొని రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల మనం సాంబార్ కూడా త్వరగా చేసుకోవచ్చు. పప్పు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఒకసారి పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోవాలి. రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని గెరిటతోనే కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనం వేసిన కారం అంతా ఉంటలు లేకుండా పప్పులో కలిసిపోతుంది. హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ని గ్యాస్ మీద పెట్టుకొని మనం ముందుగా కట్ చేసిన కాయలు ఇందులో వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకొని పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఇలా సాంబార్ ఉడికేటప్పుడే మనము రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కాయలన్నీ ఉడికిపోయింది. ఇప్పుడు పోపు వేసుకోవాలి. ప్యాన్లో one spoon oil, half spoon ఆవాలు, కొద్దిగా ఇంగువ, దంచిన వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు అంతా సాంబార్లో వేసుకోవాలి. వన్ స్పూన్ సాంబార్ పొడి, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే సాంబార్ రెడీ.
ఈ సాంబార్ వేడి వేడి రైస్లో తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.